హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుల్లగా చక్కగా చక్రాలు చేసుకుందాము. జంతికలు కూడా అంటారు, చక్రాలు కూడా అంటారు. దానికి మినపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. తీసుకుని చక్కగా వేయించుకొని ఆ నీటికి కడిగేసుకున్నాక కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత అది మిక్సీ చేసుకోవాలి. అవి రెండు కొద్దిగా వేయించితే మంచి టేస్ట్ బాగుంటుంది. అది ఈ పప్పు మామూలుగా కలిపితే పప్పు ఉండిపోద్ది కదా, అందుకని చెప్పేసి మిక్సీలో వేసుకుంటే నీట్గా మెత్తగా అయిపోద్ది అనమాట. దానికి బియ్యం పిండి తీసుకొని కొద్ది నువ్వులు ఎక్కువ వేసుకోవాలి. నువ్వు పప్పు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. దానికి సరిపడా ఉప్పు, దానికి సరిపడా కారం, పచ్చికారం, కొద్దిగా వెన్న మిస్ అయింది ఇక్కడ చూపించడం, కొద్దిగా వెన్న కూడా వెయ్యాలి. వేసి మనం వాటర్ వేయక్కర్లేదు, ఇంకా ఇది మనం మిక్సీ చేసాం కదా, ఆ పిండే సరిపోతుంది. చక్కది దాన్ని జంతికలు చక్రాలు వేసుకున్న దానికి ఉంటాయి కదా, జంతికలు వేసుకుని గొట్టం, దాన్ని కొంచెం నూనె అప్లై చేసుకొని మనం కలిపించుకున్నాం కదా, ఒక పేపర్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. అక్కడ కిందని ప్లాట్ఫామ్ అంతా పాడైపోకుండా ఉంటుంది. మనం చక్రాలు తిప్పుకోవడం కూడా బాగుంటుందని ఒక షీట్ లాంటిది తీసుకుంటే అది ఇబ్బంది ఉండదు అనమాట. మనం వేసుకునేటప్పుడు చక్కగా చక్రాలు వేసుకునే జంతికలు గొట్టంతో చక్కగా వేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇది మన చేతిలోను అలా మనం ఆ పేపర్ మీద కూడా చక్కగా వేసుకొని ఉంచుకుంటే ఒకేసారి మనం వేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఉండదు. ఇలా తీస్తే అది నలిగిపోయినట్టు అయిపోవు, చక్కగా వచ్చేస్తాయి జంతికలు. అలా వేసి పక్కన ఉంచుకుంటే ఒకేసారి ఓ 10-5 వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా టేస్ట్ బాగుంటాయి, చాలా రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారు. మరి హై ఫ్లేమ్లో పెట్టేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎర్రగా వద్దు తెల్లగా కావాలనుకుంటే మాత్రం పచ్చిమిరపకాయలు మిక్సీ చేసి వేసుకోవాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.